నాగాయలంకలో మానవత్వాన్ని కలచివేసే దారుణం వెలుగు చూసింది. దివిసీమ చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో ఎస్టీ కులానికి చెందిన యానాదులను బందీలుగా మార్చి వెట్టి చాకిరీ చేయిస్తున్న ఘటనలు సభ్య సమాజాన్ని సిగ్గుతో తలదించుకునేలా చేస్తున్నాయి. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం ఈలచెట్లదిబ్బ గ్రామంలో పీతల వేట పేరుతో తీసుకొచ్చిన యానాదులను మడ అడవుల్లో బంధించి దొంగ లెక్కలు చూపించి అప్పుల పేరుతో పనిచేయిస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ఎదురు తిరిగితే చిత్రహింసలు, బెదిరింపులు ఎదుర్కొంటున్నామని, మహిళలు, చిన్నారులను గదుల్లో బంధించి భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆధార్, రేషన్ కార్డులు లాక్కొని బయటకు వెళ్లనీయకుండా నిర్బంధించడం, స్వగ్రామాలకు వెళ్లనీయకపోవడం వంటి ఆరోపణలు తీవ్రంగా వినిపిస్తున్నాయి.